Third day morning, ten A M. Good morning Shankar.
Good morning sir.
నేను ఇక్కడ మేనేజర్ ఎకో టూరిజంకి. He's one and everything here.
Veg non veg
Eight eight veg, eight non veg, ten two veg,
ఇది మన Abdullah Chandu Seth.
total ten members
ఇది ఉగ్గన్న,
total ten.
అంతే పక్కా.
Rayalaseema special. The step part. This to the toilet. There are washroom or sink wash basins. எப்பவுமே இந்த மாதிரி ஸ்கிப் ஆகும். These folks are hard working all the time. All the time. Picking leaves, tending to the trees. Unbelievable. Monsieur monkey.
ప్రొద్దున ప్రొద్దున్నే బ్రేక్ఫాస్ట్ని దొబ్బి దొబ్బి తినేసి ఒక పావు లీటర్ టీని పోసేసుకొని పొద్దున్న బయలుదేరినాము. సంగమే సంగమేశ్వరం lake టెంపుల్ చూస్తామని. శివ టెంపుల్ ఉన్నది ఫార్టీ కిలోమీటర్స్ ఆత్మకూరు నుంచి. సరే పోదామని చెప్పి బయలుదేరినాము. It was a nice day. కొంచెం ఓవర్ కాస్ట్ ఉండే కానీ ఎండ కూడా బాగుండే కాబట్టి ఏం బాధ లేదు. We took a nice nice ride. చాలా ఖుషి ఖుషిగా వెళ్ళిన ఎడ్డి ముఖానికి ఒకటి అర్థం కాలేదు, ఆ టెంపుల్ని చూడడం ఇవాళ కాదనేది. ఎందుకంటే అక్కడ ఉండే lake, ఆ సంగమేశ్వరం lake కింద, ఆ చెరువు కింద మొత్తం టెంపుల్ మునిగిపోతుంది. సంవత్సరంలో ఆరేడు నెలలు మునిగిపోతుంది వానాకాలం తర్వాత. ఏడు ఏడు నదులు కలుస్తుంది అక్కడ, సప్తఋషి సంగమం అంటారు. అన్ని నదులు కలిస్తే ఏమవుతుంది, అది లేకుండా అక్కడ మన శ్రీశైలం రిజర్వాయర్, అక్కడ నుంచి వాటర్ ఫ్లో అయ్యి బ్యాక్ వాటర్ ఓవర్ఫ్లో అయ్యి ఇక్కడ వచ్చి నిండుతుంది. సో న్యాచురల్లీ ఫ్లడ్డింగ్ బాగుంటుంది కాబట్టి ఆ టెంపుల్ ఆ లింగము ఒక నీమ్ చెట్టు, యాప యాప చెట్టు కొమ్మతో చేసింది. అది నీళ్ళ కింద వెయ్యి సంవత్సరాల కింద టెంపుల్ అది అది నీళ్ళ కింద మునిగిపోతుంది మొత్తం. దీనివల్ల ఏమవుతుంది ఏమవుతుంది భక్తులందరికీ బాధ వేస్తుంది, నాలాంటి వాళ్ళకి డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, అక్కడ దాకపోయి గుడికి పోలేకపోయినామే అని ఈ బాధలు ఉంటుంది ఒకవైపు. ఇంకొక వైపు ఈ rayalaseema ఏరియాలో ఉండే ఈ రైతులు వాళ్ళందరూ ఆనందంతో దూకుతుంటారు. ఇది ఎక్కడ బాధరా, వీళ్ళకేం సంతోషం దీంట్లో అనుకోవద్దు. సింపుల్, నీళ్లుంటే ఇరిగేషన్కి పనికి వస్తుంది, వాళ్ళ పొలం పంటలకు పనికి వస్తుంది. ఎండిపోయిన భూమితో ఆడుకోలేరు కదా వాళ్ళు, అందుకోసం. సో ఒకవైపు బాధ ఉంటే ఒకవైపు వాళ్ళు సంతోషంగా ఉంటారు. మళ్ళీ ఆరు నెలల తర్వాత వాళ్ళు బాధలో ఉంటారు, ఎందుకంటే మొత్తం నీళ్ళంతా ఆగిపోతుంది, టెంపుల్ పైకి వస్తుంది, భక్తులందరూ ఖుషిగా ఉంటారు, రైతులందరూ బాధలు ఉంటారు. భక్తులు సంతోషంగా, భక్తులకి ఏం సంతోషం గుడిని చూడంగానే అనొచ్చు. అంటే వాళ్ళకు ఒక నమ్మకము, ఇది ఇది ఒక it's a sign of good luck, ఇది ఒకటి మంచిది, ఇది ఆస్పిషియస్ థింగ్, ఇట్లా దేవుడు కనిపించడము, గుడి కనిపించడము, దీనివల్ల మంచి జరుగుతుందని. నన్ను అడిగితే నాకు అర్థం కావట్లేదు ఏం మంచి జరుగుతుందో. ఎండిపోయిన భూమి పెట్టుకొని పొలం పంటలు చేయలేక farmers సూసైడ్ చేసుకునే రోజులే ఉండేవి. అట్లా ఉన్నప్పుడు దీంట్లో మంచిది ఏముంటుంది? ఈ గుడి వెయ్యి సంవత్సరాల గుడి, ఈ దేవుడు, ఇది ఒకవైపు. ఇంకొక వైపు చెరువు నిండి నీళ్లుండి నీళ్లు లేక రైతులకి ప్రాబ్లం, ఇది ఒకవైపు. ఈ rayalaseema ఏరియాలో వాటర్ ప్రాబ్లం అనేది ఎప్పటికీ ఉండేదే, పెద్ద ఆశ్చర్యపడే విషయం కాదు ఒకవైపు. ఇంకొక వైపు ఈ వాటర్ పాలిటిక్స్ అనేది అది కూడా మనకు కొత్తది కాదు, రైట్? అట్లీస్ట్ నాకు కాదు. ఎందుకంటే I remember చిన్నప్పుడు మన N T R Telugu Ganga project start చేసి మెడ్రాస్కంతా నీళ్లు పంపించింది మొత్తం ఈ ఏరియా నుంచే కదా తెలుగు గంగా ప్రాజెక్ట్. సో ఆ ఆట కూడా చాలా గొడవలు ఉండే దానికి కూడా. సో వాటర్తో ప్రాబ్లమ్స్ రావడం అనేది చాలా కామన్. Trusted boy. ఈ బాదామి చాళుక్యాస్ లెవెన్త్ సెంచురీలో, అంటే దగ్గర దగ్గర తొమ్మిది వందల సంవత్సరాల ముందర ఈ టెంపుల్ ఇక్కడ కట్టినారు. ఒక నాలుగు ఐదు టెంపుల్ కట్టినారు ఇక్కడ, అన్నీ మూవ్ చేసేసినారు ఈ శ్రీశైలం రిజర్వాయర్ వచ్చినప్పుడు. ఈ టెంపుల్ మాత్రం మూవ్ చేయలేదు. ఫస్ట్ మూవ్ చేసినారు, తర్వాత ఇది వాపస్ వచ్చేసింది. ఈ ఆట చాలా కాంప్లికేటెడ్, నాకు అర్థం కాలేదు. ఈ షిఫ్టింగ్ ఒకవైపు అటు పోయింది ఇటు పోయింది అంటారు, అది ఆలంపూరు కర్నూలు ఇక్కడ కూడా పోయి వచ్చింది అంటారు. దేవుడు దేవుడి ఇష్టం ఎక్కడన్నా ఉండాలి, నాకు బాధ లేదు దాంతో. రైతులకు నీళ్ళు దొరికితే చాలు. ఈ lake ఫామ్ అయింది సప్త నదుల సంగమం అంటారు. అంటే ఏడు నదులు కలిసి కృష్ణతో పాటు వాళ్ళ అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెలు అందరు కలిసి తిరుగుతారు అనుకుంటా. ఇంతమంది రివర్ ఏడు నదులు కలిస్తే అక్కడ నీళ్ళు ఎంత దాక్కుంటుందో మీకు తెలుసు. దీంట్లో ఏ గుడి తట్టుకుంటుంది? అదొక వైపు ఉండని.
ఈ రోడ్డు రోడ్డు లాంటిది ఇక్కడ ఇట్లా ఉంటుంది, రోడ్డు ఉండదు, గ్రావెలే ఉంటుందని ఒక స్కూల్ టీచర్, వాన పడ్డది బాగా మధ్యలో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అక్కడ ఆగినాము. అప్పుడు ఆ స్కూల్ టీచర్ మాకు వార్నింగ్ ఇచ్చింది. And she told metal road ఉంటుంది, చాలా కేర్ఫుల్గా నడపండి అక్కడ అని. మెటల్ రోడ్ అంటే ఏందన్నప్పుడు అర్థం కాలేదు నాకు. ఆంధ్రాలైనా తెలంగాణ అయినా మెటల్ రోడ్ అంటే బండి చాలా చాలా మెల్లిగా పోండి, లేకపోతే వాత పడుతుంది, అది నిజం. రోడే లేనిది ఉట్టి రాళ్ళు రప్పలు ఉండేదే metal road. I don't understand that. ఈ ఎక్స్పీరియన్స్ నాకు చాలాసార్లు అయింది తర్వాత, కానీ ఇదే ఫస్ట్ టైం ఇక్కడైతే. ఈ lake లో కొన్ని పక్కన కోరకల్స్ ఉండే, అక్కడ ఫిషర్మెన్ ఎవరన్నా పట్టుకొని అడుగుతామా, కోరకల్లో ఒక రైడ్ పోయవచ్చు రావచ్చు కదా, టెంపుల్ దాకా పోయవచ్చు, ఎక్కడ దాకా మునిగి ఉన్నదో అని ట్రై చేస్తున్నా నేను. ఇద్దరు ముగ్గురిని పట్టుకుందామని, సరిగా మాట్లాడడానికి ఎవరు లేకుండే, అందరూ సిట్టింగ్ వేసుకొని ఫ్లాట్ అయిపోయి ఉన్నారు. అందరంటే ఇద్దరు ముగ్గురితో మాట్లాడితే వాళ్ళు ఏరియాలో ఎక్కడ దొరుకుతుందో మందు నాకు అర్థం కాలేదు. బట్ ఈ ఎండలో తాగి పండుకున్నారు పండుకున్నారు, వాళ్ళ బాధ వాళ్ళది, రైట్. రెండోది అక్కడ చేప కంపు తట్టుకోలేక నేను ఆ ఎండు చేప నాకు I find it very difficult. So అక్కడ నుంచి పారిపోయాను నేను. సరే టెంపుల్ ఇంకొక రోజు చూసుకుంటాం అంతే కదా. ఇదే లేకుండా ఇంకొకసారి కూడా వాన పడ్డది. అది కూడా చాలా బ్రీఫే ఉండే, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హెవీ లాషింగ్ ఉండే. తర్వాత నేను వాన పడ్డానా ఎప్పుడు అన్నట్టు మొత్తం మళ్ళీ వాపస్ ఎండ ఉండే. అక్కడ ఒక కాటన్ ఫీల్డ్ ఉండే, ఆ కాటన్ ఫీల్డ్స్లో పోయి పక్కన చెట్టు కింద కొంచెంసేపు ఆగి ఉండే. అక్కడ వాళ్ళ బాధలు వేరే ఉండే. అక్కడ ఫామ్ హ్యాండ్స్ కొంతమంది పనిచేయడానికి అక్కడ వెయిట్ చేస్తున్నారు, వాళ్ళందరూ బాధలు ఉన్నారు. ఈ బ్రేక్లా వాన పడుతుంది కాబట్టి అన్నం తినడానికి రెడీ అయిపోయినారు వాళ్ళు. వాళ్ళ బాధ హార్వెస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ వాన వల్ల దూది అంతా తడిచిపోతే ఏం లాభం. సో వాన నీళ్లు పడ్డా బాధనే, లేకపోయినా బాధనే, నీళ్లతో ఎప్పుడు బాధనేనో ఏమో. I don't understand this. Time and ప్లేస్తోనే problem అనుకుంటా. ఈ రైట్లో కెమెరాను సరిగా ప్యాన్ చేయలేదు, బట్ మీకే అర్థమవుతుండొచ్చు. ఒకవైపులో మొత్తం లేకున్నా కూడా ఇంకొక వైపులా రోడ్లా ఎక్కడ చూసినా కూడా ఎండిపోయిన చెట్లే ఉన్నది, పిచ్చుకంత చెట్లు, చెట్లు అని చెప్పలేము, అన్ని ష్రబ్సే. ఇది సెమీ యారిడ్ రీజన్ ఈ rayalaseema. ఇక్కడ కాటన్, లెంటల్స్ అంటే పప్పులు, కందులు ఇవన్నీ బాగా వేస్తున్నారు. అది మిర్చికి చెప్పని అవసరం లేదు, ఇక్కడ అన్నిట్లో మిర్చి ఉన్నది. కూరల, పప్పుల, దోశల, వడల, మంచినీళ్ళల్లో కూడా మిర్చి ఉన్నదా అని భయం వేస్తున్నది. సుర్ర అంటది, తట్టుకోవడం కష్టము, కానీ టేస్ట్ చాలా బాగున్నది. తిన్న తర్వాత బాధ, కానీ ఇప్పటికైతే తినేస్తామని దొబ్బి తినేసిన నేను, పొద్దున తిన్న ఉగ్గన్నతో ఇంక్లూడెడ్.
నీళ్ళ గురించి, వాన గురించి చెప్పేంత నాలెడ్జ్ లేదు నాకు. కానీ ఒకటి మాత్రం తెలుసు, ఈ నీళ్లు లేకపోతే ఈ farmers ఎంత కష్టపడతారు అనేది నేను చాలా జాగాలు చూసిన. నేను చాలా విలేజెస్ తిరిగిన ఈ థర్టీ ఫైవ్ ఇయర్స్లో, ఎస్పెషల్లీ అడవి చుట్టూ ఉండే villages, mostly dry barren villages, చాలా బాధేస్తుంది. ఈ విలేజెస్లో వాళ్ళు సగం మంది చిన్న ఫార్మర్సే ఉన్నారు ఇండియాలో, స్మాల్ farmers. వాళ్ళు మొత్తము వానను నమ్ముకొనే ఉన్నారు, లేకపోతే చిన్నపాటి చెరువులు అది ఇది, దాని తప్ప వాళ్ళకి వాటర్ సోర్సే లేదు. ఇది చాలా బాధాకరమైన విషయం. అట్లాంటప్పుడు ఈ వాటర్ వాళ్ళకి సరిగా అందు అందుబాటులో లేకపోతే వాళ్ళ కూర మాడుతుంది కదా, మనది కూడా మాడాల. ఓ బై the way, ఇది ఒకవైపు ఉండని, ఒక్కొక్క ఊరు వచ్చినప్పుడు అంతా రెండు వైపులా ఊరు స్టార్ట్ అయినప్పుడు ఎండ్ అయినప్పుడు ఒకటి అబ్జర్వ్ చేసినాను నేను. ఏ ఊర్లో అయినా బయట ఈ కోడి రెక్కలు, అనిమల్ వేస్ట్ అవి చాలా రెండు సైడ్ల మొత్తం పడి ఉంటుంది. విలేజ్ స్టార్టింగ్లో సరే, విలేజ్ ఎండింగ్లో సరే. ఇప్పుడు చూడండి మీరు ఇటువైపు ఉన్నది మొత్తం అది ఎందుకు ఆ రెక్కలంతా తీసుకుపోయి కోడి తిన్న తర్వాత ఊరు బయట పడేస్తారా, లేకపోతే అది సింబల్ ఆ ఊరు బయట ఊరు వస్తున్నదని? ఆ వాసన కూడా పిచ్చి దొబ్బుడు దొబ్బుతున్నది. ఆ విలేజెస్ అందమే పాడైపోతున్నది. ఇదేమిది, it's pretty nasty. అది ఒకవైపు. ఈ మెడగాస్కర్ మూవీలో ఉండే అలెక్స్ the lion లాగా లేదు ఇది, లేదా? సరే.
ఈ lake కి వెళ్ళేటప్పుడు వాన పడితే దారిలో ఆగిన స్కూల్ ఇది. Teacher was very kind. ఒక చైర్ వేసి కూర్చోబెట్టి ఆమె చాలాసేపు మాట్లాడింది. ఆమె వచ్చి రాని ఇంగ్లీష్లో చాలా కష్టపడి మాట్లాడింది. నాకు I was totally moved. ఒక చిన్న విలేజ్లో ఆమె వాళ్ళ స్టూడెంట్స్ ముందర ఆమె అట్లా మాట్లాడుతున్నప్పుడు ఆ స్టూడెంట్స్కి ఆ ప్రైడ్ చాలా ఉండే. నేను అండ్ ఆమె నాలెడ్జ్ చాలా ఉండే ఆ టీచర్. ఆ టీచర్ ఆ టెంపుల్ గురించి, ఆ చాళుక్య డైనాసిటీ గురించి, లెవెన్త్ సెంచరీ కింగ్స్ గురించి, ఆ టెంపుల్ ఎక్కడి నుంచి ఎక్కడ రీలొకేట్ అయింది, శ్రీశైలం రిజర్వాయర్ వల్ల ఏమైంది, ఆ వాటర్ పాలిటిక్స్ మొత్తం చాలాసేపు బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేసింది ఆమె. I learnt lot. ఎందుకు రా వాన ఆగిందని అనిపించింది, అంత మంచి నాలెడ్జ్. అన్ఫార్చునేట్లీ ఆ స్కూల్ ముందర ఎంత చెత్త ఉండేనో మీరు కొంచెం సేపు ముందర వెనకాల పోయి చూస్తే, రీవైండ్ చేసి చూస్తే తెలుస్తుంది. అంత ప్లాస్టిక్, మొత్తం ప్లాస్టిక్. విలేజెస్లో నేను ఒకటి నోటీస్ చేసిన, సిటీస్లో లేని అంత పెద్ద ప్రాబ్లం విలేజెస్లో ప్లాస్టిక్ ఉన్నది. ఎక్కడ చూసినా plastic. I don't know why there is so much plastic విలేజెస్లో. వాళ్ళకి ఎట్లా డిస్పోజ్ చేయాలనేది వాళ్ళకి అర్థం కాలేదు అనుకుంటున్నాను నేను. మెయిన్లీ because వాళ్ళు అన్ని బయోడిగ్రేడబుల్ సామాన్లే వాడతారు, ఎక్కడక్కడ పడేస్తారు, ఎక్కడ పడితే అక్కడ. ఇది అట్లాంటిది కాదు, సో అలవాటు పైన పడేస్తున్నారు, తెలుస్తలేదు వాళ్ళకి.
Bhindi.
Cabbage, cabbage and peas, rice,
Fried rice అన్న, ఫ్రైడ్ రైస్ చారు.
fry rice, papad.
ఇసిరేసినాను, ఇసురు పడేసినాను.
ఈ ఆకులు వేరే ఏం దారి లేదా తీయడానికి? అంటే పొద్దున్న నుంచి చూస్తున్నా మీరు చేస్తూనే ఉన్నారు చేస్తూనే ఉన్నారు. ఇది ఎప్పటికవుతుంది? మళ్ళీ పడుతుంది కదా,
చేయాల సార్, రాస్తుంది. ఊడ్చుకుంటే రాకుంటే సార్.
దీనికి మెషిన్లు దొరుకుతుంది కదా. ఈ గాలి గాలిది గాలి గురించి
ఈ దీనికి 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 ఉంది సార్ మిషన్
ఏ అది కట్ చేయడానికా?
కట్ చేయడానికి.
మళ్ళీ అదే మెషిన్కే దానికి ఇట్లా సక్ చేయడానికి ఉంటుంది. అది గుంజుతుంది మొత్తం, ఈ ఆకులను గుంజుతుంది, రాళ్ళని ఏం చేయదు, ఆకులను గుంజుతుంది అది. మీరు ఇట్లా ఎంతసేపు పని చేస్తారు మీరు?
చేస్తున్నాం సార్.
కానీ ఇంత పెద్ద జాగాన్ని తీయడం కష్టమవుతుంది కదా. ఈ ఆకులు ఎప్పుడు రాలుతాయి? ఇంకా అయిపోయిందా?
ఇంకా
చలికాలం అయిపోయింది కదా,
లేదు సార్, ఇంకా రాలుతుంది సార్ ఉగాది.
ఉగాది దాకా రాలుతుంది.
అవును సార్, ఈ ఆకంతా రాలుతుంది సార్, ఇదంతా రాలి మళ్ళీ ఆకేస్తుంది.
చాలా పనే ఉంటుంది మీకు.
అవును సార్,
ఇదేం మొత్తం సరిపోతుంది
ఇంక ఈ పని చేయనీకే కదా సార్ మేము ఉండేది.
కరెక్టే, కానీ దీన్ని మెషిన్ పెడితే మీరు ఈజీ చేసుకోవచ్చు కదా.
అట్లా ఈడ పెడతారు సార్ గవర్నమెంట్
వీళ్ళకి పైసలు లేదా?
ఉంది, వాళ్ళు పెట్టద్దు సార్.
ఉన్నా వాళ్ళు తెచ్చారు సార్. ఇక మేము ఇంక ఇది ఇట్లా క్లీన్ చేయాలి రోజుకింత.
కరెక్టే, కానీ మెషిన్ పెడితే మీరు ఇప్పుడు వేరే పనులు చేసుకోవచ్చు కదా.
అవును సార్.
ఇక్కడ ఇంక ఇక్కడ ఎన్నో పనులు చేయొచ్చు కదా.
ఇక్కడ మస్తుగానే సార్, దీంట్లోనే మస్తుగా సార్.
ఇది ఇంప్రూవ్ అయిందా? ఇది ఇంప్రూవ్ ఏమంటారు?
అభివృద్ధి. అభివృద్ధి.
అభివృద్ధి అయిందా? అభివృద్ధి అయిందా ఇది?
అయింది సార్, అయింది.
మీకేం నచ్చింది దీంట్లో?
మాకేం నచ్చింది సార్, ఇస్తానే ఇంకా మాకు ఏం నచ్చింది.
క్వార్టర్స్ ఇస్తారా మీకు?
ఇయ్యరు సార్, ఇయ్యరు.
క్వార్టర్స్ ఇయ్యరు, మీరే రా, మీ ఇంటి నుంచి రావాలి.
వాళ్ళే ఇస్తారు అనుకో, వాళ్ళే ఇస్తారంటే ఇ- ఇవ్వడం లేదు సార్.
క్వార్టర్ ఇస్తలేరా?
ఇయ్యడం ఇక్కడ అక్కడ ఇంకా ఇండ్ల దగ్గర ఉంటాం
మళ్ళీ ఎక్కడ ఉంటారు మీరు? మళ్ళీ వేరే వాళ్ళ క్వార్టర్స్ ఉన్నది. నేను ఆయన ఆయన కుక్ దగ్గర మాట్లాడినా, ఆయన వంట మనిషి మాస్టర్ ఉన్నాడు కదా, ఆయనకి క్వార్టర్స్ ఉన్నది కదా.
లేదు సార్. అవును సార్. ఆయనకంటే అక్కడ ఉంది, ఆయన కర్నూలు నుంచి వచ్చినాడు కాబట్టి అక్కడ ఉంది.
అట్లానా?
మాకు ఇండ్లు దగ్గర కాబట్టి ఊరు ఇక్కడ
ఇస్తలేరు అందుకు. ఎట్లా పోయి వస్తారు మీరు?
ఈ- ఈ దార పోతాము. ఇంకా ఈ అక్కడ గుడం ఉంది సార్ లోపల దర్గా.
ఇక్కడ దర్గా వెనకాల చూస్తున్నా నేను.
ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి వస్తారు.
నడుచుకొని వస్తారా?
ఆ, లేదు,
భయం లేదు. ఎవరో ఎలుగుబంటి కనిపిస్తుంది అట్లా అంతా అన్నా.
ఈ అటు ఏం లేదు సార్. ఇప్పుడు ఉమ్, ఇంకా ఇంకా కొంత ముందులో అయితే అప్పుడు కొంచెం భయం ఉంటుంది. ఇప్పుడు అంతా ఆకు రాలుతుంది కాబట్టి భయం ఉండదు.
రావు ఇటు
రాదు అంటే వస్తాయి సార్.
చూస్తున్నారా మీరు?
ఆ, మస్తు సార్ చూసాను సార్.
దాన్ని చూడడానికి ఎక్కడి నుంచో వచ్చినా కానీ నాకు మాత్రం కనిపిస్తలేదు.
అవునులే సార్, చాలా మంది కనపడతాయి సార్ టైగర్ కూడా.
అవునా?
అవు, ఇ- ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది చూసినారు కూడా టైగర్.
నాకు లక్ లేదు. చూస్తాము రేపు ఏమవుతుందో.
చాలా మంది చూస్తారు, చూసినారు సార్. ఇంకా కొంతమందికి అయితే ఇక్కడ ఇక్కడ మూల తిరిగిపోతుంది కదా, అట్లా చెట్లలో ఉన్నదంట. చెట్ల నుండి బయటకు వచ్చి రోడ్డుకు వచ్చి జీబమ్మడి సందారం నడిచిందంట సార్.
మీరు చూసినారా ఎప్పుడన్నా పులిని ఇక్కడ?
మేము మస్తు సారి చూసినాం సార్. ఆ, ఇక్కడ అడవులనే
మీరు నడుచుకోపోతుంటే
నడుచుకుంటూ పోతుంటే
ఆయన ఒకసారి చెప్పండి, నాకు ఇప్పుడు భయం ఉంటుంది, నడచకపోతే పులి ఏం చేస్తాను అడుగుతాను.
అంటే నడిస్తే అది వచ్చే సమయంలో చూస్తాం సార్. అది చూసింది మనము మనుషులం కదా, చూసి కొంచెం కేకలేస్తే ఏడు చోటికి పరుగు పారిపోతుంది.
పారిపోతుంది.
ఎలుగుబంటి అంటే పారిపోతుంది సార్, ఎంట పడుతుంది.
అవునా? అది వెంట వెంట పడుతుంది. సరే ఇక చూస్తాం రేపు లక్ ఎట్లుందో.
అవును సర్లే సార్.
ఇంకొక రోజు ఉన్నాము.
ఆ. ఏమో మీ అదృష్టం సార్, కనపడుతుంది టైగర్ అయితే. చాలా మంది చూసినారు ఈ దీంట్లో ఇంకొచ్చింటోళ్ళు ఇలా చాలా మంది చూసినారు.
మాకేమి రెండు రోజులు అయిపోయిందా?
ఉమ్, మూడు రోజులు అవుతుంది సార్ మీరు వచ్చి. ఈ రోజు నుంచి మూడు రోజులు అవుతుంది.
ఏమేమి అనిపించలే ఇప్పుడు నాకు.
All right.
సర్లే sir, thanks sir.
Good luck. మళ్ళీ ఇసురేం చూద్దాం.
జరగాలి కదా, జరగాలి కదా.
ఇసురేనాక ఏదో మీరు ప్రతి ఇసిరేటండి ఇస్తారు దాన్ని. It's seven o'clock in the evening that day. Just pitch dark. But for the solar lamps.